Hello everyone, welcome to master Telugu TV. ఈరోజు మనం విహెచ్ఎల్ కోళ్ళ ఫామ్కి రావడం జరిగింది. ఇది కరెక్ట్గా సూర్యరావుపేట రాట్నాలగుంట వెళ్ళే దారిలో ఉంటుంది. అసలు ఈ కోళ్ళ ఫామ్ మెయింటెనెన్స్ ఎలా ఉంది, షెడ్ ఎలా నిర్మించాలి, ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఇక్కడ చాలా విషయాలు ఇక్కడ ఉన్న వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సహదేవుడు అండి.
సహదేవుడు గారు, చెప్పండి, ఈ కోళ్ళ పిల్లలు తెచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 12వ రోజు అండి.
12వ రోజు. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా చేశారు? ఇదేనండి ఫస్ట్ టైం?
గత 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
గత 7 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సార్, గత 7 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అసలు కోళ్ళ ఫామ్?
బాగానే ఉంటుంది, చేసుకునే వాళ్ళకి బాగానే ఉంటుందండి.
బాగానే
చేసుకునే వాళ్ళకి మాత్రానికి కొంచెం బాగోదు అని అనిపిస్తుంది అండి, అంతే అండి.
అంతే. సార్, నార్మల్గా కోళ్ళ ఫామ్ అనగానే షెడ్లు, రేకులు దాంట్లో పెడతారు కదా, మరి ఏంటి ఇక్కడ ఎలా ఉంది?
రేకుల దాంట్లో అంటే తాటాకు పాకలు అయితే ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలు మళ్ళీ తీసేసి మార్చుకోవాలండి. అది రేకులు అయితే లైఫ్ లాంగ్ చూసుకునే పని ఉండదు కదండి, అందుకనే మేము రేకులు షెడ్ చేసుకుంటామండి.
సార్, దాదాపు ఎన్ని పిల్లలు ఉండే అవకాశం ఉంది ఇక్కడ?
మాది 12,000 స్క్వేర్ ఫీట్ అండి, 9,800 ఇస్తారండి.
ఇప్పుడు పిల్లల్ని బట్టి షెడ్ నిర్మించుకున్నారు, అసలు ఏంటి?
అవునండి. స్క్వేర్ ఫీట్ మనకు 12,000 పెట్టి స్క్వేర్ ఫీట్ వేసుకోవాలండి. ఇటు వచ్చి 31 అడుగండి, ఇటు వచ్చి మాత్రం 360 అడుగులండి. అయితే మనకు కోడిపిల్ల స్క్వేర్ ఫీట్ 1.5కి ఇస్తారండి. 12,000 స్క్వేర్ ఫీట్ అండి. దానికంటే తక్కువ అంటే తక్కువగా ఇస్తే కోడిపిల్ల బాగా ఎదిగిద్ది, యాక్టివ్గా ఉంటుంది, కొంచెం బరువులే వస్తాయని తక్కువ ఇస్తారండి.
ఇప్పుడు కోళ్ళ పిల్లలు ఇది ఎందుకు వేసారంటారు సార్? ఈ ఇది
ఇది కోడిపిల్లలు వచ్చినప్పుడు ఊక ఎందుకంటే కోడిపిల్లలో ఊక వేయాలండి ఫస్ట్. ఊకేసిన తర్వాత కోడిపిల్ల పెరగడానికి అవకాశం ఉండదండి. నేల మీద అయితే కోడిపిల్ల పెరగదండి.
అంటే దీనిలో నుంచి వచ్చే వేడి వల్ల అంటారా?
వేడి కాదు, వేడి ఉండదండి. ఓన్లీ ఇది మామూలుగా ఒక బెడ్ లాగండి ఓన్లీ. అది ఉంటే పొడిగా ఉండి ఎంత ఊక పొడిగా ఉంటే అంత కోడి తొందరగా పెరుగుద్ది.
సార్ ఇప్పుడు కోళ్ళు అనేవి యాక్టివ్గా ఉన్నాయి, ఒకవేళ వాటికి అనారోగ్యం వచ్చిందంటే మీరు ఎలా గుర్తిస్తారండి?
మాకు డైలీ సర్వీస్, డైలీ రోజు సూపర్వైజర్ గారు వస్తారండి. ఆయన వచ్చి అప్పుడు మోటార్లు చనిపోయినవి ఉంటాయి అన్నారు కదండి, అవి చూసి చీల్చి అప్పుడు పలానా దీనికి వ్యాధి ఉంది, పలానా ఉంది, పలానా మందు వాడండి, పలానా మందు వాడండి కంపెనీలో మందు ఇస్తారండి. ఆ మందు మేము ఆ డ్రింకర్లో పోస్తామండి.
ఇవి కోళ్ళు పెద్దగా అవ్వాలి, కరెక్ట్ ఏజ్ రావాలి అనేసరికి ఎంత టైం పడుతుంది అంటారు?
40 నుంచి 45 రోజులండి.
40 నుంచి 45 రోజుల వరకు. ఎలాంటి ఫుడ్ వాడతారు సార్ దీనికి? ఏం వాడుతూ ఉంటారు పేరు?
దీన్ని అదేంటి అది మ్యాష్ ఫీడ్ అండి ఇది.
అంటే ఆ వాటిలోనే నీళ్లు ఉంటాయి, ఫుడ్ కూడా అలా ప్రిపేర్ చేస్తారు.
అవునండి. చిన్నపిల్లలప్పుడు మాత్రానికి వీటిల్లో పెడతామండి. పెద్ద పిల్లలు వచ్చేపాటికి ఆటలో ఆ డింకర్ పెద్ద డింకర్లో పెడతామండి.
దాదాపు ఆ ఫుడ్ ఎంతకాలం రావచ్చు అంటారు? ఆ కోడి ఒక రోజు వస్తుంది.
ఇదండి ఒక రోజు అండి, ఒక రోజు ఒక రోజుకి మళ్ళీ ఇంకో మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ మళ్ళీ పోసుకోవాలండి.
మళ్ళీ పోసుకోవాలి సార్.
అవునండి.
సార్ ఇప్పుడు షెడ్ మెయింటైన్ చేస్తున్నారు, రోజు కరెంటు సదుపాయం కూడా అవసరం.
అవునండి.
రాత్రులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు సార్ వీటిలో?
రాత్రులు ఇబ్బంది అంటే వేసవకాలం, చలికాలం అయితే పర్లేదండి, అంతా బాగానే ఉంటుంది. వర్షాకాలంలో ఒకసారి ట్రాన్స్ఫారం కాడ పీజు కొట్టేయడం కానీ, లేకపోతే మామూలుగా మీటర్ కాడ కరెంట్ సరిగ్గా లూజ్ కరెంట్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం అప్పుడప్పుడు.
సార్ కోళ్ళ విషయంలో ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారండి?
వాళ్ళ విషయాలు అంటే అంతా బాగుంటే అప్పుడు బాగానే ఉంటుందండి. ఒక్కోసారి బాగున్నప్పుడు జబ్బులు కానీ ఏమైనా వచ్చినప్పుడు కానీ నష్టపోతాం.
దాదాపు 7 సంవత్సరాల నుంచి మీరు కోళ్ళ ఫామ్ నడిపిస్తున్నారు కాబట్టి మీకు ఒక అవగాహన ఉంటుంది కోళ్ళ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మా వ్యూయర్స్కి చెప్పే జాగ్రత్తలు ఏంటండి? కోళ్ళ ఫామ్ మెయింటైన్ చేయాలంటే అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కోళ్ళ ఫామ్ తీసుకుని మెయింటైన్ చేయాలంటే ముందర మనం చేసే విధానంగా శుభ్రంగా పనిచేయాలి. మనం ఎంత శుభ్రంగా కోళ్ళను మనం అంత నీట్గా చూసుకుంటామో అవి కూడా మనకి అలాగే రిజల్ట్ చూపిస్తూ ఉంటాయండి. ఎంత మంచిగా చేసుకుంటే మనకి అంత దిగుబడి వస్తుందండి.
సార్ దిగుబడి, మీరు పెట్టుబడి పెడుతున్నారు, ఆ పెట్టుబడికి తగ్గట్టు దిగుబడి వస్తుందంటారా? అంటే మార్కెట్లో ఒక్కొక్కసారి ఒక్కో రేట్ ఉంటుంది కాబట్టి మీరు పెట్టిన దాని మీద ఎక్స్ట్రా వస్తుందా, లాస్ కూడా ఉండే అవకాశం ఉంటుందా?
అవును. జబ్బు వచ్చినప్పుడు మాత్రానికి రైతు కన్ఫామ్గా నష్టపోవాల్సిందేనండి.
వస్తే మాత్రానికి బాగానే వస్తాయండి.
అసలు బయట ఒక కోడి రేట్ ఎంత ఉందండి ప్రెసెంట్?
ఇప్పుడు ప్రజెంట్ అయితే 115, 112 రూపాయలు ఉందండి.
112 రూపాయలు. దీనిలో మళ్ళీ వాళ్ళు కోడి బాగుంది బాగాలేదు అని ఏమన్నా గ్రేడింగ్ చేసి తీయడం లాంటివి ఉంటాయా?
గ్రేడింగ్ అంటే అప్పుడు చిన్నపిల్లలప్పుడు ఎదుగుతాయి కదండి, మొత్తం లిఫ్టింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత చిన్న చిన్న ఒక అర కేజీ, కేజీ అవి ఉంటాయండి. అవి ఉన్నప్పుడు వాళ్ళు వీక్ వచ్చింది పక్క తీసేయమంటే తీసేసి మళ్ళీ మంచి కూడా మేము వేసి పంపేవాళ్ళండి.
సార్ ఇప్పుడు మొన్నటి వరకు చూసే అంటే మీరు గత 7 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి కరోనా విషయాలే కావచ్చు, లేదా ఏమన్నా అనారోగ్యాలు వస్తున్నాయి అనేసరికి చికెన్ అవాయిడ్ చేయమని చెప్పి చాలా మంది చెప్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరేం చేస్తారండి? అంటే కోళ్ళ ఫామ్ కాబట్టి కంపెనీ, మరి కంపెనీ
అది మా కంపెనీ కదండి, అది కంపెనీ బరాయించుకోవడం అండి. కంపెనీ మాకు కోడి పిల్లలు పెంచమనేస్తుందండి. అది మేము పెంచి కంపెనీకి అప్పచెప్పాలండి.
ఓహోహో. ఇంకా మీకు దీనిలో ఏమైనా మీకు అనవసరము
అంటే అనవసరం అంటే మేము చేసుకునే దాన్ని బట్టి కంపెనీ మాకు ప్రొవైడ్ చేస్తుంది.
ప్రొవైడ్ చేస్తారు.
అవునండి, మేము ఎంత తొందరగా కోడి పిల్ల మంచిగా తయారు చేసి మేము కంపెనీకి అప్పచెప్పామంటే మాకు రిటర్న్గా మళ్ళీ అంత తొందరగా మాకు కంపెనీ డబ్బులు వేస్తుంది, మళ్ళీ త్వరగా కోడి పిల్లలు కూడా ఇచ్చేస్తారండి.
సార్ దాదాపు ఈ 45 రోజులు అంటే కోడి ఏజ్కి వచ్చే టైం వరకు ఎంతవరకు మీరు వాటికి పెట్టుబడి పెట్టే అవకాశం ఉండొచ్చు? అది ఫుడ్ రకంగా కావచ్చు, మందుల విషయాలు కావచ్చు.
ఫుడ్డు మందులు కంపెనీ వేస్తుందండి. ఈ ఊక కూలి ఖర్చులు, ఈ కలుపు మందు అవి కొట్టుకోవడానికి దాదాపుగా 30 నుంచి 40 వేలు ఖర్చు పెట్టుకోవాలి.
సార్ ఈ కోళ్ళని మీరు ఎక్కడి నుంచి తెచ్చారు?
కంపెనీ ఇస్తుందండి, కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది.
కంపెనీ ప్రొవైడ్ చేస్తారు.
అవునండి.
సార్ చెప్పండి, ఫైనల్గా ఈ షెడ్డే కావచ్చు, వీటికి కావాల్సిన ఫుడ్ కావచ్చు, అసలు ఎలాంటి కోళ్ళ ఫామ్ పెట్టాలి అనుకునే వాళ్ళందరికీ మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
కోళ్ళ ఫామ్ వేసుకుంటే మంచిదేనండి, కానీ కష్టపడాలి. కష్టపడితే దానికి ప్రతిఫలం ఉంటుందండి.
కష్టపడాలంటే ఎలాంటి కష్టం ఉంటుందండి ఇట్లా?
కోడి పిల్లలు వచ్చేటప్పుడు పేపర్ వేసుకోవాలి, బ్రూడింగ్ లైట్లు వేయాలి, బెల్లం నీళ్ళు పెట్టాలి. 5 రోజులు మాత్రానికి నైట్ టైము వాటి కోసం కాపలా కాసుకుని చిన్నపిల్లలప్పుడు పోగులు పడిపోతాయండి. బొగ్గులు అవి పెట్టి వాటిని పోగులు పడుకోకుండా 5 రోజులు బాగా కష్టపడాలండి. 5 రోజుల కాడ నుంచి జరుపుకుంటూ రావాలి. జరుపుకుంటూ వచ్చేసిన తర్వాత వాటికి ఎటువంటి జబ్బు రానివ్వకుండా, ఎటువంటి హాని కలగనీయకుండా శుభ్రంగా నీట్గా చూసుకుంటే పర్లేదండి, ఇబ్బంది ఏం లేదు. ఏదో వచ్చినాయి, ఏదో చూసుకున్నాము, ఏదో అయ్యే పెరిగితేలే అయ్యే ఉంటాయిలే, అవి కూడా మనల్ని కూడా అలాగే చేస్తాయి.
సార్ ఇప్పుడు బయట మనం చాలా మాటలు వింటాం, అంటే కోళ్ళకి మందులు ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు, దానివల్ల ఈ రోగాలు వస్తున్నాయని. అది మీరు నడిపిస్తున్నారు కాబట్టి ఇది ఎంతవరకు నిజమని మీరు చెప్తారు?
కోళ్ళకి ఇంజక్షన్లో మందులు అయితే మేమైతే చేయమండి. కోడి పిల్లలు వచ్చినప్పుడు కోడికి ఎటువంటి హాని జరగకుండా ఉండడానికి మాత్రానికి రెండో రోజున వ్యాక్సిన్ ఇస్తారండి, కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ఆ ఇంజక్షన్ మాత్రం చేస్తామండి. అప్పటి నుంచి కోడి పిల్లలు వెళ్ళిపోయేంత వరకు మేము ఎటువంటి ఇంజక్షన్లు కానీ ఎటువంటి మందులు కానీ అలాంటిది ఇవ్వడం.
సార్ ఇప్పుడు మీరు చెప్పారు కదా బెల్లం నీళ్ళని, అవి ఎందుకండి?
బెల్లం నీళ్ళు కోడిపిల్ల పుట్టడంగానే మన దగ్గరకు వచ్చేస్తుందండి. ఆ కోడిపిల్ల రావడంగానే ఏం చేస్తామంటే మనం అటు వాటర్ తెలియదు కదండి అప్పటికే తాగడానికి. ఆ వాటర్ చూడడంగానే ఆ వాటర్ తాగితే తీపిగా ఉంది ఏంటన్నా ఇది తాగి ఫ్రీ డైజెషన్ అవడానికి ఉంటుందండి.
అంటే వాటికి అలవాటు
అంతే.
చేయండి.
Okay sir, thank you, thank you so much. So చూశారు కదా కోళ్ళ ఫామ్ని ఎలా నిర్మించుకోవాలి, ఎంత ప్లేస్లో ఈ షెడ్ అనేది వేసుకోవాలి, కోళ్ళ ఫామ్ కొరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా ప్రతి విషయం విహెచ్ఎల్ పౌల్ట్రీ వాళ్ళు మనకు తెలియజేశారు. ఈ వీడియో ప్రతి ఒక్కరూ ఎవరైతే కోళ్ళ ఫామ్ నిర్మించుకోవాలి అనుకుంటున్నారో, మెయింటైన్ చేయాలనుకుంటున్నారో వారందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి వీలైతే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Subscribe to Master Telugu TV.
Subscribe to Master Telugu TV.